హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కాలుష్యమయం నదీ జలాలు అనేటువంటి ఈ అంశాన్ని సిపి రాజేంద్రన్ విరచిత అంశంగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను. కాలుష్యమయం నదీ జలాలు. ఇక వినండి. కాలుష్య కోరల్లో నదీ జలాలు. ఇటీవలి కుంభమేళ ఆ సందర్భంగా కోట్ల మంది స్నానాలు చేసినా గంగానదిలో నీరు స్వచ్ఛంగానే ఉన్నట్లు వార్తలు వెలువడ్డాయి. ప్రపంచంలో మరే ఇతర నది కన్నా యాభై రెట్లు వేగంగా హానికర బ్యాక్టీరియాను నిర్మూలించే అద్భుత శక్తి గంగా నీటికి ఉందని పరిశోధకులు పేర్కొన్నారు. పదకొండు వందల రకాల హితకర బ్యాక్టీరియా ఫేజెస్ గంగా నీటిలో ఉన్నాయని, అవి హానికారక బ్యాక్టీరియా ఆర్ఎన్ఏను నాశనం చేస్తాయని మరికొందరు శాస్త్రవేత్తలు వెల్లడించారు. వీటిని గంగానదికి అంగరక్షకులుగా వర్ణించారు. కానీ గంగతో పాటు ఎన్నో నదులు తీవ్రంగా కలుషితమవుతున్నాయి. గమనించండి, బ్యాక్టీరియా నాశనులు గంగానదిలోనే కాదు, అన్ని చెరువులు, నదులు, సముద్రాలతో పాటు మానవుడి ఉదరంలోనూ ఉండి కాపలా కాస్తాయి. గంగానది బురదలో బ్యాక్టీరియా సంహారక జీవులు ఉన్నాయని పర్యావరణ శాస్త్రం, కాలుష్య పరిశోధన ఆ పత్రిక ఇరవై ఇరవై రెండు డిసెంబర్ సంచికలో ప్రచురితమైన వ్యాసం తెలిపింది. ఈ బ్యాక్టీరియా ఫేజెస్ ప్రపంచంలోని పలు ఇతర నదుల్లోనూ కనిపిస్తాయి. అవి బ్యాక్టీరియాలో ప్రవేశించి తామర తంపరగా పెరిగిపోయి బ్యాక్టీరియా విచ్ఛిన్నమయ్యేలా చేస్తాయి. ఈ జీవులను బ్యాక్టీరియాను తినేసి బతికే పరాన్న భుక్కులుగా వర్ణించాలి. గంగతో పాటు ప్రపంచంలో అన్ని జలాశయాల్లో ఈ కోలి బ్యాక్టీరియాను హతమార్చే సూక్ష్మజీవులు ఉన్నాయి. ఇక వ్యర్థాల చేరిక గురించి గమనిస్తే భారతదేశంలో అన్ని నదుల మాదిరిగానే గంగలోకి మానవ జంతు వ్యర్థాలు, నగరాల మురుగు, పారిశ్రామిక కాలుష్యాలు ప్రవహిస్తున్నాయి. ఇంతటి భారీ పరిమాణంలో కాలుష్యాన్ని నిరోధించే సామర్థ్యం బ్యాక్టీరియా సంహారక జీవులకు ఉండదని గ్రహించాలి.
ఈ సందర్భంగా జాతీయ హరిత ట్రిబ్యునల్కు కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సిపిసిబి అది సమర్పించిన నివేదికను ఉటంకించాలి. ప్రయాగరాజులో కొన్ని చోట్ల నీటి నాణ్యతను బోర్డు పరిశీలించింది. స్నానం చేయడానికి ఉపయోగించే నీటిలో కోలిఫామ్ బ్యాక్టీరియా ప్రతి వంద మిల్లీలీటర్ల నీటిలో రెండు వేల ఐదు వందల పాళ్లను మించకూడదు. కానీ శాస్త్రి బ్రిడ్జి దగ్గర గంగా నీటిలో మానవ జంతు వ్యర్థాల నుంచి జనించిన కోలిఫామ్ బ్యాక్టీరియా పదకొండు వేల పాళ్లు ఉంది. మరో చోట ఏడు వేల తొమ్మిది వందల పాళ్లు ఉంది. కొన్నేళ్ల నుంచి సిపిసిబి గంగా జలాన్ని తరచూ పరీక్షిస్తూ ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం వంద మిల్లీలీటర్ల తాగునీటిలో కోలిఫామ్ బ్యాక్టీరియా అసలు ఉండనే ఉండకూడదు. ప్రయాగరాజ్లో కొన్ని చోట్ల నీటిలో చాలా ఎక్కువ బీఓడి అంటే బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ ఉంది. నీటిలోని సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేయడానికి కావలసిన ఆక్సిజన్ను బీఓడి అంటారు. ఇది అధికంగా ఉందంటే నీటిలో కాలుష్యం ఎక్కువగా ఉందని అర్థం. బీఓడి ఎక్కువైతే నీటిలో ఆక్సిజన్ పరిమాణం తగ్గిపోతుంది. వ్యర్థాలను నిర్మూలించడానికి సూక్ష్మజీవులు ఎక్కువ ఆక్సిజన్ ఉపయోగించుకోవడమే ఇందుకు కారణం. నదిలో లీటర్ జలంలో బీఓడి స్థాయి మూడు మిల్లీగ్రాముల కన్నా తక్కువగా ఉంటేనే అది స్నానం చేయడానికి యోగ్యం. ఈ ఏడాది జనవరి పదహారున ఆ సంగమంలో ఆ నీటిలో బీఓడి స్థాయి లీటరుకు ఐదు పాయింట్ సున్నా తొమ్మిది మిల్లీగ్రాములను మించిపోయిందని కేంద్ర ప్రభుత్వ గణాంకాలే చెబుతున్నాయి. అంటే ఆ నీరు తాగడానికి, స్నానం చేయటానికి పనికిరాదు అన్నమాట. జనవరి పదమూడవ తేదీ ఆ తేదీ తర్వాత గంగానది కాలుష్య స్థాయి గురించి నివేదిక సమర్పించనందుకు ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ బోర్డును జాతీయ హరిత ట్రిబ్యునల్ మందలించింది. అంతకు ముందు నాటి కాలుష్య స్థితిపై మాత్రమే ఈ బోర్డు నివేదిక సమర్పించింది. గంగా నదిలోకి చుట్టుపక్కల జనవాసాల నుంచి మురుగు, మానవ, జంతు వ్యర్థాలతో మిళితమైన నీరు వందల కోట్ల లీటర్ల మేరకు చేరుతుండటంతో కాలుష్యం బారిన పడుతుంది.
ఇక దిగువకు పారే కొద్దీ గంగానది జన్మస్థానం నుంచి ఋషికేశ్ వరకు నీరు స్వచ్ఛంగానే ఉంటుంది. అక్కడ మురుగు చేరిక బాగా తక్కువ కాబట్టి నదీ జలంలో ఆక్సిజన్ దండిగా ఉంటుంది. ఇక ఋషికేశ్ నుంచి దిగువకు పారే కొద్దీ గంగలో కాలుష్య కారకాలు ఎక్కువెక్కువగా చేరిపోతున్నాయి. అలా చాలా చోట్ల కాలుష్యం తీవ్రత పెరిగిపోతుంది. దేశవ్యాప్తంగా అనేక నదులు ఇలా కాలుష్య కోరంలో చిక్కుకొని జీవకళ కోల్పోతున్నాయి. దానివల్ల అనేక నష్టాలు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలో పట్టణాలు, నగరాల్లో ఉత్పన్నమయ్యే కాలుష్య కారకాలను నీటిలో చేరకుండా నిరోధించినప్పుడే నదీ జలాల్ని స్వచ్ఛంగా కాపాడుకోవటం సాధ్యమవుతుంది. ఇది అందరి బాధ్యతగా గుర్తించాలి అంటూ సిపి రాజేంద్రన్ వీరు బెంగళూరులోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్డ్ స్టడీస్లో అనుబంధ ఆచార్యులుగా పనిచేస్తూ వారు అందజేసిన ఈ అంశం కాలుష్యమయం నదీ జలాలు అనేటువంటి దాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మన కానమోకు స్వరంలో వినిపించాను. నదుల విషయంగా కాలుష్యమయం అనేటువంటి అంశాన్ని విన్నారుగా. ధన్యవాదాలు.